మరొక బ్రేకింగ్ న్యూస్ అందుతోంది మనకి. జూబ్లీహిల్స్ అభ్యర్థి ఎంపికకు సంబంధించి బీజేపీలో ఒక కీలకమైన పరిణామం చోటు చేసుకుంది. బొంతు రామ్మోహన్ పేరును ప్రతిపాదించారు MP అర్వింద్. రామ్మోహన్ ని పార్టీలోకి తీసుకుని టికెట్ ఇవ్వాలని రామచంద్రరావుకు ప్రతిపాదించారు MP అర్వింద్. బొంతుకు ఏబీవీపీ బ్యాక్గ్రౌండ్ కూడా ఉందన్నారు అరవింద్. దీనికి సంబంధించి మరింత సమాచారం అందించడానికి మా ప్రతినిధి విద్యాసాగర్ లైవ్ లో సిద్ధంగా ఉన్నారు. విద్యాసాగర్, రామచంద్రరావు అరవింద్ ని ప్రతిపాదించడానికి విద్యాసాగర్, రామచంద్రరావు బొంతు పేరు ప్రతిపాదించడానికి కారణం ఏంటి MP అర్వింద్?
కొద్దిసేపటి క్రితం బీజేపీ ఆఫీస్లో జూబ్లీహిల్స్ ఉప ఎన్నికకు సంబంధించిన ఒక కీలక పరిణామం అయితే చోటు చేసుకుంది. ఇప్పటికే అభ్యర్థి ఎంపికకు సంబంధించి అభిప్రాయ సేకరణ పూర్తి చేసుకొని రేపు ఒక కీలక మీటింగ్ నిర్వహించుకోబోతున్నటువంటి వేళ ఎంపీ ధర్మపురి అరవింద్ బీజేపీ రాష్ట్ర అధ్యక్షులు రామచంద్రరావు ముందు ఒక కీలక ప్రతిపాదన ఉంచారు. అది కాంగ్రెస్లో టికెట్ దక్కించుకోలేకపోయినటువంటి బొంతు రామ్మోహన్ పేరును బీజేపీ నుంచి పరిశీలించాలంటూ కూడా ఆయన అధ్యక్షుల ముందు ఒక ప్రతిపాదన పెట్టినట్టు తెలుస్తుంది. ఎందుకంటే బొంతు రామ్మోహన్ ఏబీవీపీకి చెందినటువంటి వ్యక్తి గతంలో, అదేవిధంగా ఒక మంచి వ్యక్తి కాబట్టి అతన్ని పార్టీ తరపున నిలబెడితే జూబ్లీహిల్స్లో మంచి ఓట్లు వచ్చే అవకాశం ఉందంటూ కూడా రాష్ట్ర అధ్యక్షులు రామచంద్రరావు ముందు ఒక ప్రతిపాదన. ఈ ప్రతిపాదన చేసేటువంటి సమయంలో బీజేపీ రాష్ట్ర కార్యాలయంలో ఉప ఎన్నికలకు ఏదైతే రాష్ట్ర స్థానిక సంస్థల ఎన్నికలకు సంబంధించి హైకోర్టు ఇచ్చిన తీర్పు మీద ముఖ్య నేతలంతా కూడా భేటీ అయ్యారు. దీంట్లో బీజేపీ రాష్ట్ర వ్యవహారాల ఇన్ఛార్జిగా ఉన్నటువంటి అభయ్ పాటిల్తో పాటు సంస్థాగత కార్యదర్శి చంద్రశేఖర్ తివారీ, అదేవిధంగా పదాధికారులతోటి రామచంద్రరావు భేటీ అయ్యారు. ఈ సమావేశానికి వచ్చినటువంటి ఎంపీ అరవింద్, అదేవిధంగా మహేశ్వర్ రెడ్డి, ఈ నలుగురి సమక్షంలోనే ఈ యొక్క ప్రతిపాదనను ధర్మపురి అరవింద్ చేశారు. అయితే ఈ ప్రతిపాదనను డెఫినెట్గా పరిశీలిస్తానంటూ కూడా రామచంద్రరావు చెప్పినట్లుగా మనకి సమాచారం అందుతుంది. అయితే జూబ్లీహిల్స్ ఆ బీజేపీ అభ్యర్థి ఎంపికకు సంబంధించి ఇప్పటికే 6 పేర్లు పరిశీలనలో ఉన్నాయి. వాటికి సంబంధించి రేపు కీలక నేతలు కేంద్ర మంత్రులు కిషన్ రెడ్డి, బండి సంజయ్, ఎంపీలు, అదేవిధంగా పదాధికారులతోటి రేపు ఒక ఎన్నికల మేనేజ్మెంట్ కమిటీ సమావేశం జరగబోతుంది. దాంట్లో ఈ 6 పేర్లోంచి ఒక 3 పేర్లను షార్ట్ లిస్ట్ చేసి అధిష్టానానికి పంపించాలంటూ రాష్ట్ర పార్టీ భావిస్తుంది. ఈ నేపథ్యంలోనే అరవింద్ చేసినటువంటి ప్రతిపాదనను కూడా పరిశీలిస్తామని చెబుతుండడంతో మరి ఈ ప్రతిపాదనను ఏ విధంగా తీసుకుంటారు? మరొక వైపు మనము బొంతు రామ్మోహన్తో మాట్లాడే ప్రయత్నం చేయగా ఫోన్లో ఆయన తనకు ఇలాంటి విషయం ఏమీ తెలియదంటూ కూడా సమాధానం చెప్పిన పరిస్థితి కనిపిస్తుంది.
రైట్.